Hi guys, welcome to the Ghost Review channel. ఈరోజు మనం రివ్యూ అవబోయే మూవీ భలే ఉన్నాడే, acted by Raj Tarun and Manisha Kandukur. రివ్యూలోకి వెళ్ళబోయే ముందు ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టబోయే రివ్యూలన్నీ మీకు ముందుగానే ఫోన్లోకి వచ్చేస్తాయి. సో ఇంకా వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా కథ విషయానికి వస్తే, వైజాగ్లో తండ్రి లేకుండా తల్లి పెంపకంలో పెరిగే ఒక పిల్లాడు ఇంట్లో తల్లికి అన్ని పనుల్లోనూ చేదోడు వాదోడుగా ఉంటూ వాళ్ళకున్న షాప్లో ఏకైక శారీ డ్రైపర్గా ఉంటూ మంచి పేరు తెచ్చుకుని హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటాడు. అలాంటి పర్సన్ లైఫ్లోకి కృష్ణ అని ఒక అమ్మాయి వస్తుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్య పరిచయం కాస్త ప్రేమగా మారుతుంది. అది కాస్త పెళ్లి వరకు వెళ్ళి ఆ తర్వాత పెళ్లి క్యాన్సిల్ అయిపోతుంది. అసలు పెళ్లి ఎందుకు క్యాన్సిల్ అయింది, తర్వాత ఏం జరిగింది అనేదే సినిమా స్టోరీ. మిగతాది అయితే మన సినిమా చూసే తెలుసుకోవాలి. సినిమా కాన్సెప్ట్ అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్, కానీ అది తీసుకెళ్లే విధానమే ఎక్కడో కొంచెం తేడా కొట్టింది. సినిమాలో కామెడీ కూడా ఉంది, కానీ ఓవరాల్గా సినిమా అంతా కామెడీ అని చెప్పలేము, అది కూడా లాస్ట్లోనే. ఇంకా వీటీవీ గణేష్ గారు, ఇంకా హైపర్ ఆది అండ్ సూర్య భగవాన్ గారు చాలామంది ఉన్నారు, కానీ సినిమా అంత ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేయలేకపోయింది. కొంచెం రొటీన్గా ఉన్నట్టే ఉంది. నాకైతే యావరేజ్ అనిపించింది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో మీరు చెప్పండి. ఇంకా పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే మాత్రం రాజ్ తరుణ్ గారు అయితే మాత్రం బాగా చేశారు. ఎందుకంటే ఈ క్యారెక్టర్ చేయడం అంత ఈజీ ఏం కాదు. ఎందుకంటే ఇలాంటి క్యారెక్టర్స్ చేయడం కష్టమే, కానీ ఆయన చాలా ఈజీగా చేసేసారు. ఇంకా హీరోయిన్ విషయానికి వస్తే మనీషా కందుకూరి, ఈమెకి తెలుగులో ఫస్ట్ డెబ్యూ ఫిల్మ్ అయినా సరే బాగానే చేసింది. మిగతా క్యారెక్టర్స్ కూడా బాగానే చేశారు. ఇంకా మూవీ విషయానికి వస్తే మూవీ అయితే పర్లేదు, వన్ టైం వాచబుల్ మూవీ. ఇంకా మ్యూజిక్ అయితే ఇంకా దాని గురించి మాట్లాడుకోవద్దు. బీజిఎం కొంచెం బాగున్న సాంగ్స్ అయితే అంతలా ఏమీ ఇంపాక్ట్ క్రియేట్ చేయలేకపోయింది. సో ఫైనల్లీ ఈ మూవీ అయితే మాత్రం రాజ్ తరుణ్ గారి కంబ్యాక్ అవుతుంది అనుకున్నాను. సో కానీ యావరేజ్గా మిగిలిపోయింది. So this is my review friends. మీరు కూడా సినిమా చూస్తుంటే మీకు సినిమా ఎలా అనిపించింది కింద కామెంట్ చేసేయండి. ఇంకా మన ఛానల్లో కళింగ Movie Review కూడా పెట్టడం జరిగింది. ఇంకా ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన వీడియో లైక్ చేయండి. మీరు ఎక్కువ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టబోయే నెక్స్ట్ రివ్యూస్ అన్ని మీ ఛానల్లోకి వచ్చేస్తుంటాయి. So please subscribe my channel.